మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 3:30 గంటలకి మన ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ మెంబర్స్ అందరినీ కలిసి రాష్ట్రంలో రాజకీయ ప్రభుత్వ కార్యక్రమాలన్నిటి మీద చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో ముఖ్యంగా ఎంపీల తరపున మేము ప్రభుత్వం 12 నెల 7వ తారీఖున 2023లో ఏర్పడిన మొట్టమొదటి రోజే ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాష్ట్రంలో ప్రజాపాలన కొరకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడని చేసిన వెంటనే అంతకుముందు కేసీఆర్ ప్రగతి భవన్ పేరుతో ఆయన ఉన్నటువంటి ఇంటి ముందున్న ఇనుప కంచెను తొలగించి ప్రజలకి ఈ డిక్టేటర్షిప్ గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా ఒక సింబాలిక్ యాక్షన్ తీసుకోవటం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి దగ్గరికి, మంత్రుల దగ్గరికి, అందరి దగ్గరికి సెక్రటేరియట్లో ప్రజలు పోయి కలుసుకొని వారి సమస్యల్ని సబ్మిట్ చేసేటటువంటి అవకాశం చేయటమే కాకుండా అంతకుముందు ఉన్నటువంటి ప్రగతి భవన్కి ప్రజాభవన్ అని పేరు పెట్టి అక్కడ ప్రజల దగ్గర నుంచి ప్రజల సమస్యలని తీసుకోవడానికి ఒక ఐఏఎస్ అధికారిని పెట్టి, ఒక రాజకీయ నాయకుడిని కూడా పెట్టి వారానికి 2 సార్లు అక్కడ వారు ఇచ్చేటటువంటి పిటిషన్లు తీసుకుని ఏర్పాటు చేయటం జరిగింది. అది కొనసాగుతుంది. అంతేకాకుండా గాంధీ భవన్లో రాష్ట్ర మంత్రులు వచ్చి ప్రజలతో కలిసి పార్టీ ప్రజలు అందరి యొక్క సమస్యలను తెలుసుకునే కార్యక్రమాన్ని గాంధీ భవన్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటగా రైతులకు సంబంధించి 2 లక్షల అప్పు 21,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఒకేసారి వేసి రైతులను ఆదుకోవటం జరిగింది. రైతులకి రైతు భరోసా 12,000 ఇవ్వటం జరుగుతుంది. పేద ప్రజలకి, భూమి లేనటువంటి వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇవి కాకుండా ఇంకా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేది, ఫ్రీ బస్ సర్వీసు మహిళలందరికీ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క అసెంబ్లీలో 3,500 ఇండ్లు, ఒక్క ఇల్లు కట్టడానికి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఈ రకంగా 200 యూనిట్లు కరెంటు కూడా ఉచితంగా పేదవాళ్ళందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఇవి కాకుండా ఇంకా అనేక స్కీమ్స్ పెట్టడం జరిగింది. వాటన్నిటి కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పి మేమంతా ఎంపీలను సంతకం పెట్టి వారికి ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని విషయాలు మా ఎంపీ గారు సురేష్ షెట్కర్ గారు.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రత్యేకంగా హైదరాబాద్ మూసీ రివర్ ఫ్రంట్ కార్యక్రమాన్ని, మరి ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ను మరి మొన్న అహ్మదాబాద్ వెళ్ళడం జరిగింది. మేము కాంగ్రెస్ వాళ్ళం అందరం. మేము గతంలో 20 సంవత్సరాల కింద అప్పుడు అహ్మదాబాద్ వెళ్తే సేమ్ మన ఇప్పుడు మూసీ ఉన్న పరిస్థితే అక్కడ సాబర్మతి రివర్ది ఉండే. కానీ స్వయం మోదీ గారే మరి ఆయన నాయకత్వంలోనే అక్కడ నర్మదా మూసీ రివర్ ఫ్రంట్ను బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఒక బ్యూటిఫికేషన్, ఒక అందం వచ్చింది అక్కడ. కొన్ని వేల నేను అడిగాను కొందరు వెళ్ళి, ఏమంటే ఇక్కడ స్లమ్స్ ఉండే సార్, ఇక్కడ అంతా స్లమ్స్ ఉండే, వాళ్ళకు రిహాబిలిటేషన్ ఏర్పాటు చేసి మరి ఆ కార్యక్రమం చేపట్టడం జరిగిందని. మరి సేమ్ మా ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి హైదరాబాద్కు ఒక కళ తేవాలా, ఒక మంచి టాప్ టూరిజం ప్లేస్గా తేవాలా, మరి స్వచ్ఛమైన నీటిని మరి గండిపేట నుంచి మరి అక్కడ మూసీ రైతులకు మరి అక్కడ అంతా పొల్యూషన్ ఏర్పడి వాళ్ళ పొలాలు లక్షల ఎకరాలు ఇదైపోతా ఉన్నది, పొల్యూట్ అవుతున్నాయి. ఒక మంచి ఉద్దేశంతో కార్యక్రమం మొదలు పెడితే ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులే కానివ్వండి, మరి బీజేపీ నాయకులే, మరి పెద్ద అల్లరి అల్లరి చేసి మనం చూసినారు, అంత ఇదేం చేస్తున్నారు, ఏం కథ, అంత ఇండ్లన్నీ బీదోలు పోతున్నాయి అది ఇది అని చెప్పడం జరిగింది. మరి అయ్యా బీజేపీ నాయకులకు విజ్ఞప్తి చేస్తాను, మీరు వెళ్ళి అక్కడ అహ్మదాబాద్ చూడండి, చూడలేదా, పోతే చూసి రండి. మరి మీరు కూడా మరి మా రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మేమంతా ఎంపీలము నంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళినాం, జలశక్తి మినిస్టర్ దగ్గర వెళ్ళి మాకు ఇన్ని కోట్లు అవసరం ఉంది, మా మూసీ రివర్ ఫ్రంట్కు కావాలని కూడా చెప్పడం జరిగింది. డిపిఆర్ సబ్మిట్ చేయడం జరిగింది. కానీ మీరు కూడా మీ తరఫున సగం మంది ఎంపీలు ఈరోజు తెలంగాణలో బీజేపీ ఎంపీలుగా ప్రజలు ఎన్నుకున్నారు. మేము 8 మంది ఎంపీలు ఉన్నాం. మన ప్రభుత్వం ఉన్నప్పుడు సహకరించి మీ ప్రయత్నం కూడా మీరు చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రాజకీయాలు అతీతంగా. ఇప్పుడు మొన్న కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో మరి అక్కడ కూడా పరిస్థితి Supreme Court of India judgement ఇచ్చిన తర్వాత కూడా ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని, ఇది ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్ అని లేనిపోని ఇద్దరు కూడా అక్కడ బీజేపీ కానీ మరి బీఆర్ఎస్ కానీ, అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయం చేసుకుంటూ అభివృద్ధి అడ్డుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రోజు మనం చూస్తూ ఉంటాం, బీఆర్ఎస్ వాళ్ళు నలుగురు, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఇక రోజు ముగ్గురు మూడు దిక్కు మాట్లాడుతుంటారు. ఇక్కడ కూడా మా బీజేపీ నాయకులు కూడా వారు కూడా సహకరించాలి. ఇప్పుడు ఆ యూనివర్సిటీ ల్యాండ్ యూనివర్సిటీకి ఉంది, లేదని కాదు. క్లియర్గా Supreme Court of India judgement ఉన్న తర్వాత అది ఫారెస్ట్ ల్యాండ్ కాదు, ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం లేదు, దానికి అన్ని క్రియేట్ చేసి రాజకీయాలు చేసి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి వన్యప్రాణులని సృష్టించి సుప్రీంకోర్టు కూడా మిస్లీడింగ్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ విధంగా ప్రతి విషయంలో నేను, ఎందుకంటే హైదరాబాద్ ఏమో లైఫ్ లైన్ ఆఫ్ తెలంగాణ, హైదరాబాద్కు ఉద్యోగాలు వస్తున్నాయి, IT ఉద్యోగాలు కొన్ని వేల మంది లక్షలకు ఉద్యోగాలు వస్తున్నాయి, తెలంగాణ భవిష్యత్తు ఉంటుంది. దాంతోపాటు మంచి టూరిజం ప్లేస్గా డెవలప్ అయితే తెలంగాణకే టూరిస్టులు వస్తారు, దానివల్ల రెవెన్యూ పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ విషయంలో ప్రతి దాంట్లో కూడా మరి రాజకీయాలు ఎక్కువైంది, అభివృద్ధికి అడ్డుకోవడం ఎక్కువైపోయింది. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మనం మా మల్లు రవన్న గారు మా గత 16 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాం మేము. ఈరోజు సన్న బియ్యం ఉచితంగా 6 కిలోలు భారతదేశంలో ఏ రాష్ట్రం అని ఇస్తుందా? దాంతోపాటు రైతులకు బోనస్, ఎవరైతే సన్న వడ్లు పండించే రైతులకు ఎకరానికి, ఇప్పుడు నా నియోజకవర్గంలో జహీరాబాద్ నియోజకవర్గంలో బాన్సువాడ ఉంది. Banswada rice bowl of Telangana అంటారు. 90% వడ్లు పండిస్తారు. అక్కడ ఒక్కొక్క రైతుకు సన్న వడ్లు పండిస్తే 15,500 బోనస్ ఇస్తా ఉన్నాం. అంటే ఎకరానికి 15,000 రూపాయలు లాభం అవుతుంది రైతు. They are happy. అంటే ఇక్కడ మేము రైతులకు లాభం చేస్తున్నాము, సేమ్ టైం ఏదైతే సన్న బియ్యం కావాలని 3 కోట్ల పైన జనాభాకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఇక రైతు సంక్షేమం చూస్తున్నాము, ఇక్కడ ప్రజల సంక్షేమం చూస్తున్నాము. అంటే ఈ విధంగా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు కూడా మీరు సహించక అన్ని విధాలుగా అడ్డంకులు సృష్టించి ఈ ప్రభుత్వానికి ఏమైనా అప్పులు రాకుండా మీరైతే 17,000 కోట్లు మిగులు బడ్జెట్ ఇచ్చిన మీకు చేతిలో మాకు 8 లక్షల కోట్లు అప్పు చిప్ప పెట్టిండ్రు. అయ్యా ఇంకా ఉన్నాయంటే 48,000 కోట్ల బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు బిల్స్ పెండింగ్ అన్ని కాంట్రాక్టర్లు ఎవరు? కాంగ్రెస్తో చేసిన కాంట్రాక్టర్లు కాదు. 48,000 కోట్లు ఏదైతే బిల్స్ పెండింగ్ ఉన్నాయో అవి టీఆర్ఎస్ వాళ్ళు ఇష్టం ఉన్నట్లు వాళ్ళు ప్రొసీడింగ్ తీసి ఎన్నికల ముందు పన్ను జియోస్ ఇష్యూ చేసి అవి పాప చేసిన కాంట్రాక్టర్ నమ్మినారు. వాళ్ళు నమ్మి పని చేసినారు. పని చేసి ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది చేస్తూ ఉన్నది. ఇబ్బంది క్రియేట్ చేసింది ఎవరు? అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వమే. మరి ఈ విధంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఈరోజు మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందరూ కూడా సహకరించాలి. ఈరోజు మా మీనాక్షి నటరాజన్ గారికి మేము అందరం పార్లమెంట్ సభ్యులం అదే విజ్ఞప్తి చేసినాం. మేడం, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా అన్ని రంగాల్లో, ఇరిగేషన్ రంగంలో కానీ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కూడా ఎన్ని ఇబ్బందులున్నా అధిగమించి మనం కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు రాజీవ్ వికాస్ యోజన పథకం ఇప్పుడు అన్ఎంప్లాయిడ్ యూత్కు 6 లక్షల మందికి కనీసం 6,000 కోట్లతో మేము ఈరోజు మరి 50,000 నుంచి కనీసం 5 లక్షల వరకు రుణాలు ఇచ్చి వారికి నిరుద్యోగులకు ఒక ఉపాధి కల్పించే అవకాశం కల్పిస్తున్నాం. 65,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మరి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్స్ ఎక్కున్నాయో మళ్ళీ బ్యాక్లాగ్స్ కూడా మళ్ళీ ఓపెన్ అవుతున్నాయి. మళ్ళీ కొన్ని వేల ఉద్యోగాలు ఈరోజు మన ప్రభుత్వానికి మరి 65,000 ఉద్యోగాలు కాకుండా ఇంకా కొన్ని వేల ఉద్యోగాలు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ద్వారా మనకు ఆ చట్టం రావడం వలన. మరి ఈ విధంగా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు అడ్డు పడకూడదు. మరి ఆ వివరాలన్నీ కూడా మా హైకమాండ్, మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి మేము అందరం ఎంపీలు చెప్పడం జరిగింది. తప్పకుండా మేము చేసే కార్యక్రమాలు కూడా తెలవాలా. వారు కూడా మమ్మల్ని చెప్పడం ఏంటంటే మీరు పార్లమెంట్లో మీరు అందరూ కూడా సమైక్యంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం అక్కడ చేస్తున్న అరాచకాలను మీరు గట్టిగా ఎదుర్కొనాలా, అన్ని విధాలుగా పార్టీ కోసం గట్టిగా నిలవాలా, పార్లమెంట్లో తగిన విధంగా మీరు రెస్పాండ్ కావాలని కూడా చెప్పడం జరిగింది.
నమస్కారం. Print and media and electronic మీడియాకు నమస్కారం. మన కన్వీనర్ గారు మల్లు రవి గారు చెప్పినట్టు ఇప్పుడే తెలంగాణ ఇన్ఛార్జు మీనాక్షి నటరాజన్ గారికి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ విధంగా ప్రజెంట్ చేశామన్నమాట. అన్ని కొన్ని విషయాలు మల్లు రవి గారు చెప్పారు, అదేవిధంగా సురేష్ షెట్కర్ గారు చెప్పారు. భూభారతి అనేది ఒక కొత్త రెవెన్యూ చట్టం తీసుకొచ్చాం, మీ అందరికీ తెలిసిన విషయమే. దరిద్రమైన ధరణి అనేది ఉండేది. ధరణి ఉన్నప్పుడు వేల ఎకరాలు అసైన్డ్ ల్యాండ్, నా సర్వే నంబరు మీకు రావడం, మీ సర్వే నంబర్ నాకు రావడం అనేది ఉన్న అవకతవకలు అన్నీ జరిగాయన్నమాట.
దాన్ని సరిదిద్దుకోవటానికి భూభారతి అనేది ఒక కంప్లీట్ చట్టం తీసుకురావడం జరుగుతుంది. రెవెన్యూ సదస్సులు ప్రతి మండలంలో జరుపుతున్నాము. ప్రజలకు అవగాహన కలవాలనేది ఆ రెవెన్యూ సదస్సు పెట్టామన్నమాట. దీంట్లో అపీల్ ప్రాసెస్, ఒకవేళ తప్పులు జరిగితే దాన్ని సరిదిద్దటానికి, దాని తర్వాత అసైన్డ్ ల్యాండ్ గురించి, సాదా బైనామా గురించి పూర్తి స్థాయిగా సర్వే జరిగినాకనే చట్టాన్ని అమలు చేసి రెక్టిఫికేషను జరుగుతుంది అన్నమాట. ఇవన్నీ కార్యక్రమాలు చేపడుతుంటే వీళ్ళు సహించలేక సోషల్ మీడియాపై నిందలు వేస్తూ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కవిత గారు మాట్లాడుతున్నారనమాట. వాళ్ళు చేసిన ఒక్క ప్రామిస్ పెట్టలే. దళిత ముఖ్యమంత్రి అన్నారు, అది చేయలేదు. డబుల్ బెడ్రూమ్ దళితులకు డబుల్ బెడ్రూమ్ అన్నారు, అది చేయలేదు. 3 ఎకరాలు దళితులకు అన్నారు, అది చేయలేదు. దళిత బంధు అన్నారు, అది చేయలేదు. ఎస్టీ సోదరులకు కూడా 3 ఏకర్స్ అన్నారు, అది చేయలేదు. 12% రిజర్వేషన్ ముస్లిమ్స్ అన్నారు, అది చేయలేదు. వాళ్ళు చేసింది ఏంటంటే కూలిపోయిన కాళేశ్వరం, ఈ దరిద్రపైన ధరణి, గొర్రెలు ఇవ్వటం. పాపం వాళ్ళు గొర్రెలు ఇచ్చారు, కానీ వాళ్ళు ఏం చేశారు, పాపం అమ్ముకున్నారనమాట, ఎందుకంటే డబ్బులు లేకుండా. ఇటువంటి ఫెయిలియర్ స్కీమ్స్ పెట్టి ఇప్పుడు మేము ఇంత పనులు చేస్తుంటే మా మీద మాట్లాడుతున్నారనమాట. అరే ప్రజలు తీర్పిచ్చారండి, మీరు ఆగండి, మీకు ఎందుకు అంత తొందర? ఫామ్ హౌస్లో కూర్చోండి, ఇప్పుడు ఎందుకు అంత తొందర మీకు? ప్రజలు తీర్పిచ్చినాక ఆగాలి, మీరు మాట్లాడాలి. అదే విధంగా బీజేపీ మిత్రులకు చెప్తున్నాం అనమాట, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఎలక్షన్స్ అయిపోయినాయి, తెలంగాణకు మనం ఫండ్స్ తీసుకురావాలి, ఎందుకంటే 4 ఏళ్ల వరకు ఏ ఎలక్షన్ లేదు, మీకు మాకు కొట్లాట లేదనమాట. ఫండ్స్ తీసుకొస్తే తెలంగాణ డెవలప్ అయింది. ఇప్పటి వరకు అది కూడా కాలేదు. సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా మనకు ఫండ్స్ సరిగ్గా అలొకేట్ చేయలేదన్నమాట. ఇవన్నీ డిఫరెన్సెస్ పక్కకు పెట్టండి బీజేపీ సోదరులు, మాతో కలిసి ఫండ్స్ తీసుకురండి. బీఆర్ఎస్ని అయితే పక్కకు పెట్టండి, ఎందుకంటే వాళ్ళకి సోషల్ మీడియా ఇంపార్టెంట్ అనమాట. ఆ ముగ్గురు కలిసి సోషల్ మీడియా మీద సోది వాగుతూ ఉంటారు అనమాట. అదే మీకు చెప్దామని ఈ ప్రెస్ మీట్ పిలిచామన్నమాట.